అంటే ఇప్పుడు ప్రభుత్వంలో అంటే చాలా నిర్దిష్టమైనటువంటి ఆరోపణలు కొన్ని చేస్తున్నారండి ప్రతిపక్షాలు.
Yes yes
ఇది మిషన్ కాకతీయ కానివ్వండి, తర్వాత వాటర్ గ్రిడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొన్ని చేస్తున్నారు.
what
అసలు అవినీతే లేదని మీరు చెప్తున్నారు.
yes yes ఇప్పుడు మీరు చూడండి, మనం ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టే తీసుకుందాం.
అంటే ఎక్కడ
వాళ్ళు సుమారు 7,000 కోట్ల రూపాయలేమో ఖర్చు పెట్టారు. 7,000 రాజశేఖర రెడ్డి హయాంలో 7,000 కోట్ల ఖర్చు పెడితే 7,000 కోట్లల్లో సుమారు 5,000 చిల్లర కోట్ల రూపాయలు మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద సర్వే పేరు మీద మొత్తం వాటికే ఖర్చు పెట్టింది తప్ప ఒక తట్టెడు మట్టి తీసింది లేదు, ఒక చుక్క నీరు వారింది లేదు.
రాజశేఖర రెడ్డి గారు హయాంలో.
ఇవాళ మేము వచ్చిన తర్వాత చూడండి, పారదర్శకంగా మొత్తం ఈపీసీ విధానం ద్వారా టెండర్ కాల్ఫర్ చేసి, వరల్డ్ టెండర్ కాల్ఫర్ చేసి దానికి అనుగుణంగా టెండర్లను ఆహ్వానించి ఇలా వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది ఈ విధంగా పారదర్శకంగా ఉండేటువంటి ఒక ప్రభుత్వాన్ని ఇస్తున్నాం.
కానీ సార్ డిజైన్స్ మార్చడం వల్ల ఏదైతే కేంద్ర ప్రభుత్వం దానికి నేషనల్ స్టేటస్ ఇస్తుందో అది లేకుండా పోయింది.
ఎస్,
దానివల్ల దాదాపుగా 60-70 వేల కోట్లు మళ్ళీ పబ్లిక్ ఎక్స్చెక్కర్ మీద బర్డెన్ పడుతుంది అనేటువంటిది ఉన్నది. అంటే కేవలం డిజైన్ మార్చడం వల్ల ఏదైతే పోలవరానికి అక్కడ పక్క రాష్ట్రంలో మీకు జాతీయ హోదా ఇచ్చి 90% దాదాపుగా కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నదో, అదే ఇక్కడ ఇచ్చంపల్లికి అంటే ప్రాణహిత చేవెళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఏదైతే మీరు డిజైన్స్ మార్చారో ఆ డిజైన్స్ కూడా కేవలం కొంతమంది కాంట్రాక్టర్ల కోసం వాటి కోసం మార్చారనేటువంటిది ప్రతిపక్షాల ఆరోపణ. అంటే ఇంత 60-70 వేల కోట్లు కేవలం డిజైన్స్ మార్చడం వలన రాష్ట్ర ప్రభుత్వం ఖజానా మీద భారం పడటం ఏ విధంగా సమంజసం?
ఒకటి మీరు డిజైన్ మార్చడం వల్ల మనం ఏ ప్రాజెక్ట్ నిర్మాణం చేసినా నీటిని నిల్వను చూసి ఆధారంగా చేసుకుని ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తాం. ఇలా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఏదైతున్నదో మొత్తం నిండిపోయింది, అంటే నీళ్ళు లేనటువంటి ఒక పరిస్థితి వచ్చింది. నిజాం సాగర్లో నీళ్ళు లేనటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణమైనా వాళ్ళు పూర్తి చేయలేకపోయినారు. మేము వచ్చిన తర్వాతనే ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఇవాళ నీళ్లు ఏవైతే మనం అంటున్నామో ప్రాణహిత చేవెళ్ళ అనేది, ప్రాణహిత ఎక్కడ చేవెళ్ళ ఎక్కడ చూడండి, వాళ్ళు కేవలం కాంట్రాక్టర్లను బాగు చేయడానికి మొత్తం ధనయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చుకోవటానికి మాత్రమే, జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చుకోవటానికి మాత్రమే చేసింది తప్ప వాళ్ళు అట్లా చేసారు కాబట్టి ఇంత ఆదాయం వస్తుందేమో అనేటువంటి ఒక దృక్పథంతో ఇటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఇలా రీడిజైన్ చేసడం వల్ల నీళ్లు ఎక్కడా నిల్వ ఉంటున్నాయి. కాళేశ్వరం దగ్గర నీళ్లు ఉంటాయి. 365 రోజుల్లో 200 రోజులు
కానీ కేంద్రాన్ని మీరు ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నారండి?
ఎస్ కన్విన్స్ చేస్తున్నాం కదా మేము.
అంటే ఇది నేషనల్ ప్రాజెక్టుగా వచ్చే అవకాశం ఉందా?
ఎస్, నేషనల్ ప్రాజెక్టుగా కావటానికి రీడిజైన్ చేసిన తర్వాత కూడా ఇది ప్రాణహిత చేవెళ్ళగానే ఉంటూ వచ్చింది. కాబట్టి దీనికి ఇక్కడ ఎక్కడనైతే నీళ్లు నిల్వ ఉన్నాయో అక్కడి నుంచి ఎత్తిపోతల ద్వారా తీసుకొస్తున్నాం మనం. ఇలా కాళేశ్వరం నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి అన్నారం, అన్నారం నుంచి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి మిడ్మానేర్, మిడ్మానేర్ నుంచి ఇలా మల్లన్న సాగర్. ఈ విధంగా రావటం వల్ల సుమారు 7 జిల్లాలు నీటిపారుదలతో సస్యశ్యామలంగా ఉండేటువంటి అవకాశం.
కానీ మల్లన్న సాగర్ వల్ల ఒక ప్రమాదం కూడా ఉంది, రేపు పొద్దున ఏదన్నా వస్తే మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉందని కూడా అంటారు.
50 టీఎంసీల నీరు ఇంతవరకు అయితే మేమైతే ఇన్నేళ్ళు ఉన్నా కానీ టీఎంసీ అంటే ఎంతో తెలియదు, క్యూబిక్ సెంటీమీటర్ నీళ్ళు అంటే ఎంతో తెలియదు. ఇప్పుడు మాత్రం ఇగో ఈ చెరువు నింపితే గింతుంటుంది. ఆడ ఉండేటువంటి ఒక అవకాశం ఎత్తిపోతల పథకమేనా. ఇలా మల్లన్న సాగర్లో నీళ్ళు వస్తే దాన్ని తీసుకుపోయి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో పెడతాం, నిజాం సాగర్లో పెడతాం, కొండపోచమ్మ ఉండే అది కెపాసిటీ ఆ విధంగా ఉన్నది.
అంటే అక్కడ ఉండే 50 TMC ఉండే అవకాశం లేదంటారా?
ఎట్టెట్లా నీళ్ళు వస్తా అంటే అదే ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి 300 చెరువులు నింపుతాం అనేటువంటి ఒక మాట నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కొండపోచమ్మపల్లి నీళ్ళు వస్తే కొండపోచమ్మపల్లి ప్రాజెక్ట్ నుంచి గ్రావిటీ ద్వారా 300 చెరువులు నింపేటువంటి ఒక అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తద్వారా తెలంగాణ అంతా కూడా 2 కోటి ఎకరాల మాగానే అయింది అనేటువంటి ఒక మాట చెప్పినాం. Please subscribe to iDream.